Hello everyone, welcome to Abhyaas Law Prep. So already మనం ఇంతకుముందు కొన్ని series of videos N L U vacant seats మీద చేసాం ఆల్రెడీ. అండ్ మీరు CLAT twenty twenty five exam రాసి ఏ అలాట్మెంట్ దొరక్క లేదా నచ్చిన కాలేజ్లో దొరక్క మీరు వేకెన్సీ సీట్స్ కోసం వెయిట్ చేస్తున్నట్టయితే సో ఇదే మీ మంచి టైం. సో ఆల్రెడీ కొన్ని ఎన్ఎల్యూస్ వేకెన్సీస్ డేటా ఇచ్చేసింది. అండ్ ఇప్పుడు కొత్త డేటా ఏంటంటే C N L U Patna. So Chanakya National Law University Patna వాళ్ళు కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు for both B A and B B A. So దాని డీటెయిల్స్ ఏంటి, డెడ్ లైన్ ఎప్పుడు, ఎన్ని సీట్స్ అవైలబుల్ ఉన్నాయి, ఫీజు ఎంత, అన్ని కూడా ఒక వీడియోలో మనం చూద్దాం రండి. సో గూగుల్లో మనం N L U vacancies twenty twenty five అని కొట్టంగానే the first link అయితే available Abhyaas law prep available ఉంటుంది. సో ఇక్కడ డెడికేటెడ్గా ఒక పేజ్ అయితే మీకోసం రెడీ చేసి పెట్టాము. సో ఈ పేజ్లో మొత్తం ఎన్ఎల్యూ డేటా, ఏ ఎన్ఎల్యూస్ అయితే నోటిఫికేషన్స్ రిలీజ్ చేశాయో వాటి డెడ్ లైన్స్ ఏంటి మొత్తం కూడా ఇక్కడ క్లియర్గా ఉంటుంది. అండ్ డీటెయిల్గా కావాలన్నప్పుడు సో కిందకి స్క్రోల్ చేస్తే ఎన్ఎల్యూ వైజ్ నల్సా రిలీజ్ చేసింది ఆల్రెడీ, అండ్ కొచ్చి రిలీజ్ చేసింది, పాట్నా. ఇప్పుడు పాట్నాకు వద్దాం. సో ఇక్కడ మీరు క్లిక్ చేసినట్టయితే మీకు ఒక అప్లికేషన్ ఫామ్, నోటిఫికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఈ నోటిఫికేషన్లో సో డేటా ఏంటి, సో బిఏ బీబీఏకైనా బిఏకైనా dead lines, cut off ranks అన్నీ సేమ్, ఒక్క సీట్స్ ఒకటే వేరియేషన్ అవుతుంది. So what is dead line ఏంటిది, June thirty. So Monday June thirty లోపు మనం సిఎన్ఎల్యు రిజిస్ట్రేషన్ ఫామ్ పేమెంట్ మొత్తం కంప్లీట్ చేసి ఉండాలి. బీఏకి సపరేట్గా చేయాలి, బీబీఏకి సపరేట్గా చేయాలి, రెండు సార్లు ఫీ పే చేసుకోవాలి. Next in what is the cut off rank, A rank ఉన్నోళ్ళు చేసుకోవచ్చు. ఇప్పుడు దాకా ఎన్ఎల్యూస్ ఎక్కడ కూడా ఒక నల్సార్ ఒకటే టూ హండ్రెడ్ ర్యాంక్ లోపు ఉన్న వాళ్ళు మాత్రం చేసుకోండి అని చెప్పారు, మిగతా ఎవరు కూడా చెప్పలేదు. ఇప్పుడు సిఎన్ఎల్యూ వాళ్ళు చెప్తున్నారు. ఏం చెప్పారు, general category all India rank కేటగిరీలో అయితే బిలో త్రీ థౌసండ్ ర్యాంక్ వచ్చి ఉంటే కనుక CLAT ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీ ర్యాంక్ త్రీ థౌసండ్ కన్నా తక్కువ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. అలా కాకుండా డొమిసిల్ కేటగిరీలో బీహార్ వాళ్ళు అయితే కనుక, జనరల్గా తెలుగు ఆడియన్స్ బీహార్లో ఉండరు కాబట్టి మనకు అవసరం లేదు, కానీ ఒకవేళ బీహార్ కేటగిరీస్లో అయితే కనుక ఈ B C to eight thousand, ex E B C twelve thousand, economical weaker section Bihar ఇది కూడా సో ఎయిట్ థౌసండ్. ఎస్సీ ఎస్టీస్కి అయితే సీట్స్ ఇప్పటికే అవైలబుల్ లేవని క్లియర్గా చెప్పేశారు. ఒకవేళ ఫ్యూచర్లో వస్తే కనుక ఈ నోటిఫికేషన్ ద్వారానే ఎన్రోల్ చేసుకుంటారు. సో ఇది డేటా. ఎన్ని ఎన్ని సీట్స్ ఉన్నాయని చెప్పలేదు, బట్ ఎవరు ఎలిజిబుల్ అని చెప్పారు. మీ cut off rank three thousand లోపు ఉంటే కనుక జనరల్ కేటగిరీ మీరు ఎలిజిబుల్, లేదంటే ఎలిజిబుల్ కాదు. అండ్ ఫస్ట్ పేమెంట్ చేసుకోవాలి థౌసండ్ రూపీస్. ఇది పేమెంట్ ఫామ్, ఆ నోటిఫికేషన్లో పేమెంట్ లింక్ ఉంటుంది, పేమెంట్ ఫామ్. ఇక్కడ మీరు బీఏకి అప్లై చేస్తున్నారా బీబీఏకి అప్లై చేస్తున్నారా, రెండింటికి చేస్తే కనుక రెండు సార్లు సబ్మిట్ చేయాల్సిందే. సో ఇందులో డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి షో డీటెయిల్స్ అని కొట్టిన తర్వాత పేజ్ రీడైరెక్ట్ అవుతుంది. అక్కడ పేమెంట్ చేసిన తర్వాత రిసీట్ జనరేట్ అవుతుంది. ఆ రిసీట్ని తీసుకొచ్చి మళ్ళీ ఇదే నోటిఫికేషన్లో వేరే లింక్ ఉంటుంది.
చూడండి ఇక్కడ ఫార్మ్స్ లింక్ అనేది, ఈ లింక్ మీద క్లిక్ చేస్తే ఫామ్ గూగుల్ ఫామ్ ఓపెన్ అయింది. సో ఇక్కడ మళ్ళీ సేమ్ డీటెయిల్స్, మళ్ళీ దేనికి దేనికి ఎన్రోల్ అవుతున్నారు ఇది అట్లా డీటెయిల్స్ మొత్తం ఫిల్ చేసిన తర్వాత ఫైనల్గా కేటగిరీ ఏ కేటగిరీలో అప్లై చేస్తున్నారు, జనరల్ కేటగిరీయా, ఈడబ్ల్యూఎస్ఆ, బీసీయా, ఈబీసీయా, పీడబ్ల్యూడియా అన్ని చేసిన తర్వాత ఫైనల్గా నెక్స్ట్ కొడితే అక్కడ రిసీట్ అప్లోడ్ చేయమని అడుగుతారు. ఆ రిసీట్ అక్కడ అప్లోడ్ చేసిన తర్వాత మీ రిజిస్ట్రేషన్ అనేది వాళ్ళు క్యాప్చర్ చేయడం జరుగుతుంది. సో బీఏకి బీబీఏకి రెండింటికి ఇదే ప్రొసీజర్. ఒక బీఏలో ఇంకో డిఫరెన్స్ ఏంటంటే సీట్స్ అవైలబిలిటీ. ఇందాక బీబీఏలో ఏం చూసాం, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీకి సీట్లు లేవని చూసాం, ఎస్సీ ఎస్టీకి సీట్లు లేవు. బట్ ఇక్కడ అండర్ బీఏ కేటగిరీలో ఎస్సీకి ఉన్నాయి, ఎస్టీకి సీట్లు లేవని చెప్తున్నారు. సో ఎస్టీకి సీట్ లేదు, పీడబ్ల్యూడీకి సీట్స్ లేవు, ఎందుకంటే ఆల్రెడీ ఫిల్ అయిపోయినాయి కాబట్టి. ఎస్సీకి మాత్రం మీరు అప్లై చేసుకోండి అని చెప్తున్నారు. సో కాబట్టి ర్యాంక్స్ సేమ్ మళ్ళీ, అది మీరు జనరల్ అయితే less than three thousand rank, ఈ బీసీ అయితే eight thousand, E B C twelve thousand, E W S మళ్ళీ ఎయిట్ థౌసండ్. సో అదనమాట. ఎస్సీ ఎస్టీకి మాత్రం అప్పర్ కట్ ఆఫ్ లేదు. సో సీట్ ఉంటే అప్లై చేసుకోవచ్చు, లేదంటే లేదు. సో ఇది ఒక్కటే డిఫరెంట్ డిఫరెంట్ ఇన్ఫర్మేషన్ అనమాట. మిగతా అంతా కూడా గూగుల్ ఫామ్స్ ఏముంటుంది, పేమెంట్ లింక్స్ ఏముంటుంది. సో మీరు ఇంకా ఫర్దర్గా ఇంకే ఎన్ఎల్యూస్లో వేకెన్సీస్ కోసం వెయిట్ చేస్తున్నా ఈ అభ్యాస్ లా ప్రెప్ పేజ్లో, డెడికేటెడ్ పేజ్లో మీరు కంటిన్యూస్గా ఫాలో అవుతుంటే ఒక ఎన్ఎల్యూ నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే ఇక్కడ మేము అప్లోడ్ చేస్తాం. సో that మీకు ఇన్ఫర్మేషన్ రెడీగా దొరుకుతుంది. So all the best for your CLAT twenty twenty preparation. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి, సో that మేము రిప్లై ఇస్తాం. Thank you.